సన్నబియ్యం పంపిణీపై మంత్రి Uttam Kumar Reddy కీలక ప్రకటన చేశారు. మార్చి ముప్పై తేదీన హుజూర్ నగర్ పట్టణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమం సీఎం చేతుల మీదుగా జరుగుతుందని మంత్రి ఉత్తమ్ తెలిపారు. రాష్ట్రంలో ఏప్రిల్ నెల నుంచి రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ఆరు కేజీల సన్నబియ్యం అందిస్తామని ప్రకటించారు. తెలంగాణలో ఎనభై నాలుగు శాతం మందికి సన్నబియ్యం అందుతాయని తెలిపారు. దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల పేదలు తినకుండా అమ్ముకుంటున్నారని చెప్పారు.
కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ వాటా ఇప్పుడు కాపాడడానికి, ఫ్యూచర్ జనరేషన్స్ కాపాడడానికి కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించిండ్రు, వైఫల్యం చెందిండ్రు. ఇప్పుడు ఉన్న నీటితో ఏ విధంగా మ్యాక్సిమం క్రాప్ వచ్చే విధంగా మేము అందరం కూడా మాట్లాడుకొని ప్రాబ్లం ఏరియాస్ ఎక్కడున్నాయి, ఇప్పుడు ఏం చేయాలి, స్టాండింగ్ క్రాప్ని సేవ్ చేసుకోవడానికి ఏ విధంగా ముందుకు పోవాలని కూడా చర్చించడం జరిగింది. శ్రీశైలం నుంచి వెంటనే పవర్ ప్రొడక్షన్ మొదలుపెట్టి కొంత వాటర్ విడుదల చేసి సాగర్లో నింపి సాగర్ లెఫ్ట్ కెనాల్లో మరి కొరత లేకుండా చూపడచ్చు అని చెప్పి, అదేవిధంగా ఏఎంఆర్ ప్రాజెక్ట్ కూడా వెంకటరెడ్డి గారు ప్రత్యేకంగా మరి అది ఇన్సిస్ట్ చేశారు. ఏఎంఆర్ ప్రాజెక్ట్ కూడా పంపింగ్ మొదలుపెట్టి ఆ స్టాండింగ్ క్రాప్ కూడా సేవ్ చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై తారీఖున ఈ ఉగాది రోజు ఉచితంగా ఇవ్వబోతున్నాము. ఇది దేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు, ఒక ముందడుగు. ఫుడ్ సెక్యూరిటీ కోసం, ఆహార భద్రత కోసం తీసుకుంటున్న గొప్ప నిర్ణయం, ఒక గొప్ప స్టెప్ ఫార్వర్డ్. మరి ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచన చేయండి, సుమారు ఎనభై నాలుగు పర్సెంట్ జనాభా అంటే three point one to three point two crore ఇండివిజువల్స్కి వాళ్ళు కంఫర్టబుల్గా నెలకి ఆరు కిలోల ఫైన్ రైస్ ఇస్తే eighty four eighty five percent of the పాపులేషన్కి food విషయంలో ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం ఉండదు. It's a great step forward. నేను ఈ తరుణంలో సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉండడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమందికి కడుపు నిండా ఒక మంచి క్వాలిటీ బియ్యం ఇవ్వగలగడం ఇది మా అదృష్టం కూడా భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ఉగాదికి లాంచ్ చేసి మేము ముందు మాట ఇచ్చినట్టుగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు హోల్డర్స్ అందరికి కూడా ఏప్రిల్ రేషన్ నుంచి ఈ సన్నబియ్యం వస్తాయి. మరి అదేవిధంగా రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. మరి నేను మరోమారు మనవి చేస్తున్నా, ఇక్కడ పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొత్తం పన్నెండు నియోజకవర్గాల్లో చాలా బలమైన కాంగ్రెస్ నాయకత్వం ఉంది. చాలా కాంపిటెంట్, చాలా కేపబుల్ పర్సన్స్ కాంగ్రెస్ లీడర్స్ ఉన్నారు. కాంగ్రెస్ క్యాడర్ కూడా బలంగా ఉంది. వాళ్ళ వాళ్ళ మొరాలు కూడా మంచిగా ఉంది. తప్పనిసరిగా మేము ఐకమత్యంతో, సమన్వయంతో కలిసిమెలిసి ముందుకు పోయి అన్ని సమిష్టి నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాని గతంలాగా కాంగ్రెస్ కంచుకోటగా నిలబెట్టాలనే ఒక నిర్ణయం కూడా చేయడం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అనేక వివిధ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా మేము చర్చ చేసి ముందుకు పోవాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా కృష్ణా నదీ జలాల్లో ఈసారి కొంత నీటి కొరత ఉన్న మాట వాస్తవము. ఈ నీటి కొరత గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల వైఫల్యం తప్పితే ఇప్పుడు మేము చేసిన పొరపాట్లు ఏమీ లేవనే విషయం కూడా వివరంగా చర్చించుకున్నాం. ఎందుకంటే పదేండ్ల టీఆర్ఎస్ పరిపాలనలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఐదు వందల పన్నెండు వాళ్ళకి రాసి ఇవ్వడం, పోతిరెడ్డిపాడు కెపాసిటీ ఎక్స్పాండ్ చేస్తే సైలెంట్గా ఉండడం.